పేద గృహాన పెరిగితివి, సంకట కష్టములను భావించి మమ్ము రక్షించితివి. పాప జగన మమ్ము రక్షించితివి, మమ్ము రక్షించితివి, మమ్ము పాడేదం. నీవే మా రక్షకుడవాని, హల్లెలూయా పాడేదం. జీవిల్లగా ఒక్క మాటతో ఆజ్ఞాపించి తుఫాను నాపి దరికి చేర్చితివి. జీవిత నావ తుఫాను చేత తల్లడిల్లగా ఒక్క మాటతో ఆజ్ఞాపించి తుఫాను నాపి దరికి చేర్చితివి. ప్రియ యేసు, దరికి చేర్చితివి. ప్రియ యేసు, దరికి చేర్చితివి, దరికి చేర్చితివి, దరికి చేర్చితివి, దరికి చేర్చితివి, దరికి చేర్చితివి. క్రీస్తు యేసు దయాళు ప్రభు, నీవే నీవే మా రక్షకుడవాని, హల్లెలూయా పాడేదం. నీవే మా రక్షకుడవాని, హల్లెలూయా పాడేదం. ఎన్నో విధాల పోనట్టినాదు పాప రోగము ముట్టినంతనే, ఎన్నో విధాల పోనట్టినాదు పాప రోగము, నీ వస్త్రమును ముట్టినంతనే అద్భుతముగా నివారణాయెను. ప్రియ యేసు నివారణాయెను. ప్రియ యేసు నివారణాయెను, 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 నివారణాయెను. క్రీస్తు యేసు దయాళు ప్రభు, నీవే సృష్టికర్తవు, నీవే మా రక్షకుడవాని హల్లెలూయా పాడేదం. నీవే మా రక్షకుడవాని హల్లెలూయా పాడేదం.
217, 215, 217, 215, 1 2, 1 2 5 6 7.
భక్తులారా స్మరించేలులన్నిటినీ భక్తులారము ప్రభు చేసిన మేలులన్నిటినీ భక్తులారా స్మరించెదము. ప్రభు చేసిన మేలులన్నిటినీ గాలి తుఫానులను గద్దించి, బాధ తుఫానులను గద్దించి, బాధలను తొలగించే, శ్రమలలో మన శ్రమ స్మరించెదము ప్రభు చేసిన మేలులన్నిటినీ. మన పక్షమున తానే పోరాడి సైతానును ఓడించే. మన పక్షమున తానే పోరాడి ఓడించే. ఇంతవరకును ఆదుకొనెనుగా, ఇంతవరకును ఆదుకొనెనుగా, తన మాహాత్మ్యము చూపే. ఇంతవరకును భక్తులారా ప్రభు చేసిన మేలులన్నిటినీ.
భక్తులారా స్మరించెదము ప్రభు చేసిన మేలులన్నిటినీ. ఈ భువి అందు జీవించు కాలం బ్రతికెదము ప్రభు కొరకే. మనమాయన కర్పించుకొనెదము ఆయన ఆశయమది. మరి ఆరాధిని.
గ్రంథ వాగ్దానంబులన్నీ నావి. దేవుని బిడ్డలంగా మనం ప్రార్థన చేయడానికి ప్రభు మనకు అనుగ్రహించిన ఈ సమయం. ఈరోజు మరి మనము లేఖన భాగాల్లో నుంచి లూకా సువార్త 7వ అధ్యాయం, లూకా సువార్త 7వ అధ్యాయం 1 నుంచి 8 వచనాలు మనం 1 నుంచి 9 వచనాలు మనం మార్చి మార్చి చదువుకుందాం. లూకా సువార్త 7వ అధ్యాయం 1 నుంచి 9 వచనాలు. ఆయన తన మాటలన్నీ ప్రజలకు సంపూర్తిగా వినిపించిన తర్వాత కపెర్నహూములోనికి వచ్చెను.
ఒక శతాధిపతికి ప్రియుడైన దాసుడొకడు రోగి అయి చావు సిద్ధమై ఉండెను.
శతాధిపతి యేసును గూర్చి విని ఆయన వచ్చి తన దాసుని స్వస్థపరచవలనని ఆయనను వేడుకొంటకు యూదుల పెద్దలను ఆయన యొద్దకు పంపెను.
వారు యేసు వద్దకు వచ్చి, నీ వలన ఈ మేలు పొందుటకు అతడు యోగ్యుడు.
5వ వచనం, లుకా 7:5. అతడు మన జనులను ప్రేమించి మనకు సమాజ మందిరం తానే కట్టించెనని ఆయనతో చెప్పి మిక్కిలి బతిమాలు కొనిరి.
కావున యేసు వారితో కూడా వెళ్ళెను. ఆయన ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు శతాధిపతి తన స్నేహితులను చూచి, మీరు ఆయన యొద్దకు వెళ్ళి, ప్రభువా, శ్రమ పుచ్చుకొనవద్దు, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను.
అందుచేత నీ యొద్దకు వచ్చుటకు పాత్రుణ్ణని నేను ఎంచుకొనలేదు, అయితే మాట మాత్రం సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును.
నేను సర్వాధికారులకు లోబడిన వాడను. నా చేతి క్రిందను సైనికులు ఉన్నారు. నేను ఒకని పొమ్మంటే పోవును, ఒకని రమ్మంటే వచ్చును. నా దాసుని చేయమంటే ఇది చేయునని నేను చెప్పినట్టు ఆయనతో చెప్పుడని వారిని పంపెను.
యేసు ఈ మాటలు విని అతని గూర్చి ఆశ్చర్యపడి తన వెంట వచ్చుచున్న జన సమూహం వైపు తిరిగి, ఇశ్రాయేల్లోనైనను ఇంత గొప్ప విశ్వాసం నేను చూడలేదని మీతో చెప్పుచున్నాను. మరి ప్రభు సహాయం కొరకై మనం ప్రార్థన చేసుకుందాం. చేసుకోక ముందుగా 7వ అధ్యాయం 4వ వచనం ఒకసారి కలిసి చదువుకుందాం.
4వ వచనం, వారు యేసునొద్దకు వచ్చి నీ వలన ఈ మేలు పొందుటకు అతడు యోగ్యుడు. మళ్ళీ ఒకసారి చదవండి. వారు యేసునొద్దకు వచ్చి నీ వలన ఈ మేలు పొందుటకు అతడు యోగ్యుడు. మనం తలెత్తి చెప్దాం ఈ మాట. వారు యేసునొద్దకు వచ్చి నీ వలన మేలు పొందుటకు ఇతడు. ఈ చదవబడిన లేఖన భాగాలు విరిచి ఆశీర్వదించి మా దయచేయండి. ఈ గృహాన్ని ఆధారం చేసుకొని ప్రభా వీరి కొరకై, ప్రభా ఈ గృహంలో వారి కొరకే కాదు, అనేక వృద్ధుల కొరకు ఆత్మీయంగా మేము ఇంకొక అంతస్తుకు ఎదుగునట్లుగా చేయి. దేవా, నీ మాటలు మాకెంతో ఆశీర్వాదకరంగా ఉజ్జీవకరంగా చేసి మహిమ పొందమని ప్రభుని స్తుతించి చేరుకోవడానికి సహాయపడమని సుంచి ప్రార్థించడి వేడుకుంటున్నాను. ఇక్కడ 5వ వచనంలో ఆయనతో చెప్పి మిక్కిలి బతిమాలు కావున యేసు వారితో కూడా వెళ్ళెను. కొన్ని మాటలు చెప్పినారు. రోగి అయిన ఒక వ్యక్తిని గురించి కొన్ని మాటలు చెప్పి మిక్కిలి బతిమాలు కొని కావున యేసు వారితో కూడా వెళ్ళెను. ఏ మాటలు చెప్పి వారు బ్రతిమలాడుకున్న యేసునొద్దకు వచ్చి నీ వలన ఈ మేలు పొందుటకు అతడు యోగ్యుడు. చూడండి ప్రియులారా, మన జీవితాల్లో దేవుని ద్వారా మేలు పొందడానికి మనం యోగ్యులుగా ఎంచబడాలి. చూడండి, ఒక టీచర్ జాబ్ రావాలంటే టీచర్ ట్రైనింగ్ చేయబడి ఉండాలి. నర్స్ జాబ్ రావాలంటే నర్సింగ్ చేసి ఉండాలి. దేవా కదా. మరి ఆ యొక్క యోగ్యుడు ఇక్కడ ఒక రికమెండేషన్ చేస్తూ ఉండారు. ఏం చేస్తూ ఉండారు? రికమెండేషన్. మనం కూడా ఏదైనా అవసరం వస్తే వినండి, జాగ్రత్తగా వినండి. ఎమ్మెల్యేలు, ఎంపీలు, పెద్ద ఆఫీసర్లు వాళ్ళ దగ్గర పోయి కొంచెం చెప్పండి, చెప్పండి, రికమెండేషన్ ఇవ్వండి అని మనం వెళ్ళి అడుగుతాం. ఈయన కూడా రికమెండేషన్, మరి క్వశ్చన్ మార్క్, ఏం మేలు పొంది, ఏమి ఆయనలో యోగ్యత ఏంటి, మేలు పొందడానికి ఆయనలో 5వ వచనం, లూకా సువార్త 7వ అధ్యాయం 5వ వచనం.
మన జనులను ప్రేమించి
అతడు మన జనులను ప్రేమించి.
మనకు సమాధి
రెండవది, మనకు సమాధి మందిరము తానే కట్టించెను.
ఆయనతో చెప్పి
ఇక్కడ ఆయనకు మరి మేలు జరగడానికి రెండు ప్రధానమైన కారణాలు మనకు కనపడుతున్నాయి. గుర్తుపెట్టుకోండి, అతడు మన జనులను ప్రేమించి. అందుకే దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం మనకి ఏం చెప్తా ఉందంటే, అందుకే మనం అనేకుల కొరకు ప్రార్థన చేస్తాం. మరి యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయంలో ఒక మాట ఉంది చూడండి. యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయం 7వ వచనం.
నేను మిమ్మును చెరగని పోయిన పట్టణము యొక్క క్షేమము కోరి దాని కొరకు యెహోవాను ప్రార్థన చేయుడి. దాని క్షేమము మీ క్షేమమునకు కారణమగును.
దాని క్షేమము మీ క్షేమమునకు కారణమగును. దేవుని బిడ్డలారా, మనం ఎప్పుడైతే ఇతరుల క్షేమం కొరకు మనం ప్రార్థన చేద్దాము. కాబట్టి తిమోతి పత్రికలో అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకు, రాజుల కొరకు ప్రార్థన చేయుడి. ఇది దేవుని దృష్టికి అనుకూలము, ఇది మంచిది, దేవుని దృష్టికి అనుకూలమై ఉన్నది. కాబట్టి మనము ఇతరుల కొరకు చేసే, అతడు మన జనులను ప్రేమించి. కాబట్టి దేవుని బిడ్డలారా, మనం ప్రభువునందు ఒక్క కుటుంబము అయిన తర్వాత ఒకరం పాలు పొందుదాం, ఒకరికొకరం మనం ప్రార్థన చేస్తాం. ఇక్కడ వ్రాయబడింది, ఈ సమాజ మందిరపు అధికారి ఏం చేస్తున్నాడంటే దేవుని ప్రజలను ప్రేమించినాడు. చూస్తున్నారా? మరి ఎంత ఆత్మీయంగా మనం అర్థం చేసుకోవచ్చు. దేవుని ప్రజలను మనం కలుగునట్లు నేను నీ కొరకు విశ్రాంతి, నేను నీకు మేలు. ఆమెలోనే పుట్టింది, ఆమెలోనే పుట్టింది. ప్రేమించడంలో నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని గ్రంథం 7వ అధ్యాయం దాంటాడు చూడండి, చూడండి, 7వ అధ్యాయం నా నామములో చెప్తాడు. ఎంత ద్వితీయోపదేశకాండం 8వ అధ్యాయం. జీవిత దినములన్నీ ఎందుకంటే ఉదయము మా అమ్మ అన్ని చేయాలా, టిఫిన్ చేయాలా, మధ్యాహ్నం భోజనం, రాత్రి వస్తానే నేను ఇల్లుకుంటా. ఏమనుంది? నేను నిన్ను నేర్పిస్తే ఏమిస్తాడు? సంకల్పం చొప్పున పిలువబడిన వారికి సమస్తము సమకూడి అనిపించింది. అక్కడ జాబ్స్ లేవంట ఆ కంపెనీలో. ఆ వ్యక్తి కొరకు ఏం చేస్తున్నాడంట? దేవుని ప్రేమించింది మర్చిపోడు, దేవుని కొరకు సమర్పించుకునింది ప్రభు ఎప్పుడు కూడా మర్చిపోడు. చూడండి, ఆరు ఎనిమిదో ఒక ఆలోచన. సంఘంలో ఒకరు ఒక మాట చెప్తే, నా ఆలోచన ఇది, నా ప్రకారం జరగాలి. అప్పుడు ఏం జరగవు? దేవుని పనులు జరగవండి, దేవుని కార్యాలు జరగవు. ఇక్కడ వ్రాయబడింది, వారికిని వారి కుమారులకును మేలు కలుగునట్లుగా. ఏం కావాలంట? ఏక హృదయము, ఏక మార్గము నేను వారికి ఇస్తాను. కాబట్టి వన్నెస్, వన్నెస్, ఐక్యత. ఐక్యత అనేది కుటుంబ జీవితాల్లో, సంఘంలో, ఎక్కడైనా సరే ఈ ఐక్యత అనేది ఒక బాండ్, ఒక చైన్ అని ఎఫెసీ పత్రికలో చూపిస్తారు. ఐక్యత చూడండి, ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 1వ వచనం.
కాబట్టి
కాబట్టి మీరు సమాధానమును బంధం చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుట. ఎక్కడైనా తెగిపోతే ఏమైతుంది? పడిపోతుంది. మేము ఒకసారి సువార్త పోయినాం ఒక స్థలంలో, VBS సువార్త. సువార్త నుంచి మందిరానికి వస్తానే ఆ సిస్టర్ నెక్లెస్ పడిపోయింది, నెక్లెస్ పడిపోయింది అని అంటా ఉంది. అందరికీ ఈ సువార్తలో కంఠ వాక్యాలు లాస్ట్ లో చెప్పిస్తారు కదా సాక్ష్యాలు. ఈ వదిలిపెట్టి బ్రదర్స్ అందరు పోయినారు. ఎక్కడి నుంచి పోయినారో ఎట్లా పోయినారో ప్రతి మట్టిని కదుల్చుకుంటా కదుల్చుకుంటా పోయి మెయిన్ సెంటర్ లో మరి వాళ్ళు వెతకగా ఆ మట్టి దగ్గర ఎక్కడో అది పడి ఇంకెవరు దాన్ని గమనించలేదు కాబట్టి అట్లా మెరుస్తా ఉండింది నెక్లెస్. అది దొరికిపోయింది. అది ఏమైపోయింది? హుక్కు సరిగా లేక ఏమైపోయింది?
ఊడిపడి
ఎంతో విలువైంది ఊడిపడిపోయింది. మన జీవితాల్లో ఎంతో విలువైన చేసుకుంటాం ఐక్యత లోపించినప్పుడు. సంఘాల్లో గొప్ప కార్యాలు జరగాలంటే, కుటుంబాల్లో గొప్ప కార్యాలు జరగాలంటే, మన మధ్యలో గొప్ప కార్యాలు జరిగించాలంటే మొదటిగా మనము మందిరం కట్టించి, మళ్ళీ అక్కడ చూస్తున్నాం యోబు తన స్నేహితుల కొరకు ప్రార్థన చేయగా, తర్వాత యిర్మీయా 29లో మనం చూస్తున్నాం వారి క్షేమము కారణమగును.
మందిరం కట్టించి ప్రార్థన చేశారు. వారి క్షేమము, వారి క్షేమమే మీ క్షేమమున కారణము.
ఇక్కడ మనం చూస్తాం, ఏం చూస్తాము? ఏక హృదయం. ఎప్పుడైతే చూడండి ఏక హృదయం ఉంటుందో అక్కడ దేవుడు మేలు చేస్తాడు. బ్రదర్స్ మధ్య, సిస్టర్స్ మధ్య, మందిరాల్లో కూడా ఎవరైనా ఒక మాట చెప్పినారా, సరే అన్న ప్రార్థన చేద్దాం, సరే అక్క ప్రార్థన చేద్దాం. ఇంట్లో హస్బెండ్ ఏం చెప్తే సరే అండి ప్రార్థన చేద్దాం, పెద్దవాళ్ళు ఏం చెప్తే పిల్లలు సరే అక్క ప్రార్థన చేద్దాం, సరే అన్న ప్రార్థన చేద్దాం. మనం చూస్తున్నాం వారికి మేలు చేయటం మానకుండునట్లు, అంటే మానక మేలు చేస్తా. ఇక్కడ వారికి మేలు చేయుటకు వారి యందు ఆనందించుచున్నాను, ఇష్టంగా మేలు చేస్తా. మేలు చేయటం మానకుండునట్లుగా అంటే కంటిన్యూస్ థింగ్, కంటిన్యూస్ గా మేలు చేస్తా. 41వ వచనంలో వారికి మేలు చేయుటకు వారి యందు ఆనంద. దేవుని పైన ఆధారపడవలనని నేను మీకు మనవి చేస్తున్నాను. అప్పులు అనేటివి మన జీవితంలో ఉండవు. దేవుని పైన ఆధారపడితే మానక మేలు చేస్తాడు, ఇష్టంగా మేలు చేస్తాడు,
మేలు చెట్టుకు ఆనందిస్తుంది. మేలు చెట్టు
చేస్తాడు. అందుకే పిల్లలు చాలా సార్లు ఎంతో నిర్లక్ష్యంగా ఉంటారు, దేవుని వాక్యం పట్ల నిర్లక్ష్యంగా ఉంటారు, దేవుని ఇంటి పక్షంగా ఉంటారు, పెద్దలకు పలకరు. ఒకసారి నేను ఇంతకుముందు కూడా చెప్పిన, ఒక సిస్టరు వాళ్ళ మనమడు ఎంతో అవసరమైంది, మరి హెల్ప్ చేయడానికి పంపించమంటే ఆమె చివరి మందిరం ఉండేది.
మనమడు మనవరాలు ఇద్దరు ఉండేవాళ్ళు, కానీ పంపించేది కాదు. చిన్నగా వాళ్ళని దాచిపెట్టేది. ఎప్పుడన్నా అడిగినప్పుడు తోడు రమ్మని చెప్పినప్పుడు దాచిపెట్టేది. చివరకు వాళ్ళు ఎక్కడ పోయినారు తెలుసా? అసలు వాళ్ళు ఎంత కష్టకరమైన స్థితిలోకి, అక్క ప్రార్థన చేయి, ప్రార్థన చేయి పిల్లల కొరకు. వాళ్ళు ఏ స్థితిలో ఉన్నారంటే అసలు వాళ్ళ దగ్గర దేవుని వాక్యం లేదు. మందిరం రావడానికి ఎన్ని ఏళ్ళు పట్టింది తెలుసా? దాదాపు 32 ఏళ్ళకి అట్లా వచ్చినాడు. మేము హైదరాబాద్లో ఉంటే ఆ బాబు ఒకరోజు కంపెనీకి పోతా వచ్చినాడు. మీరు ఇక్కడ ఉన్నారని వచ్చినాం, గుర్తుపట్టలేకపోయినాం. చిన్నప్పుడు చూసినాం, గుర్తుపట్టలేకపోయినాం. ఏంటంటే పెద్దల ఏళ్ళ దేవుని వాక్యం పట్ల, దేవుని ఇంటి పట్ల గౌరవం లేదు. నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో. దేవుడు దాచిపెట్టిస్తాడు. మనం ఇంట్లో పిల్లలకు 6 మంది పిల్లలు ఉండారనుకోండి, ఒకడు స్కూల్ పోయి ఇంకా ట్యూషన్ పోయి ఇంకా రాలే, అది అందరికి ఇష్టం. ఏం చేస్తాం చెప్పండి?
వెళ్ళిన వాడి కోసం దాచిపెడతారు.
ఈ ఒక స్వీట్ ఉంది, లేకపోతే ఏదైనా మామిడి పండు, ఒకడు ఇంకా రాలే, ఏం చేస్తాం?
దాచిపెడతారు.
ఎవ్వరు కనుక్కోలే స్థలంలో దాచిపెడతాం. మాకు ట్రంక్ పెట్టి ఉండేది పెద్దది, మా అమ్మ దాంట్లో పెట్టేది. దాంట్లో గుడ్డ చుట్టి చెరుకులు అంటే చెరుకులు అందరికి ఇచ్చేది, మిగతా చెరుకులు మైక్ లేదు, వాళ్ళకి బయట వినపడలేదన్నమాట. కాబట్టి దాచించిన మేలు, సిద్ధపరచిన మేలు. దేవుని బిడ్డలారా, మనం దేవునికి భయభక్తులు కనపరుస్తే దేవుడు మనకేం చెప్తాడు? నేను చెప్పినానే, ఉద్యోగం లేదు అక్కడ. ఆ ఉద్యోగం ఏం చేసినాడు?
క్రియేట్ చేసి
దేవుడు మనకు అట్లా చేస్తాడు, మనకు దాచిపెట్టి ఇస్తాడు, సిద్ధపరిచి ఇస్తాడు. కాబట్టి ఎటువంటి మేలు
దాచి ఉంచిన మేలు, సిద్ధపరిచిన మేలు.
దేవుడు మనం చూస్తా వచ్చినాం, నీ యందు భయభక్తులు గల వారికి దాచించిన మేలు, సిద్ధపరిచిన మేలు, నీ వలన ఈ మేలు పొందుటకు అతడు యోగ్యుడు. ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, దేవుని ద్వారా మేలు పొందడానికి మనలో ఏం కనపడాలి?
తనను ప్రేమించాలి.
బయట ఉండేవాళ్ళు నీ దేవుని ద్వారా మేలు పొందడానికి మనం ఏం కనపడాలి? యోగ్యత కనపడాలి.
యోగ్యత కనపడాలి.
భార్య దొరికిన వారికి మేలు దొరికెను.
మేలు దొరికింది.
అంటే మేలు దొరకాల అంటే ఒక క్షేమం దొరకాలా, వివాహం కావాలా, ఉద్యోగం రావాలా, ఒక విషయంలో మనకు సక్సెస్ కావాలంటే అది దేవుని నుంచి.
ఎప్పుడు ఎవరిపైన మనం ఏ విధంగా మనము ఆవేశపడకూడదు. మన ఇల్లు వన్నెస్తో ఉండాలి. మన ఇంట్లో పరిశుద్ధత, పవిత్రత, మన ఇంట్లో వన్నెస్, దేవుని యెడల భయభక్తులు కలిగి ఉంటే దేవుడు సిద్ధపరిచిన, దాచి ఉంచిన, మానకుండా ఆనందించే మేళ్ళు ఇవన్నీ మనం ఒకదాని తర్వాత ఒకటి చూస్తాం. ఆ విధంగా చేయుటకు దేవుడు మనకు సహాయపడును గాక. అయితే చెక్ చేసుకోవాలి ప్రతిసారి, చెక్ your selves. ఏం బస్సులకి అది తెలుసు ఇతడు యోగ్యుడు.
యోగ్యుడు.
ఇప్పుడు చెప్పండి, నీకేం మేలు కొరకై నువ్వు సిద్ధంగా ఉన్నావు, నీకు అందులో యోగ్యత అయితే నన్ను.